కోపూరు నియోజకవర్గం కొడవలూరు మండలంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి, నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిలు ప్రచారం నిర్వహించారు. కమ్మపాలెంలో నిర్వహించిన ప్రచారంలో వైసీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కొడవలూరులో మిథాని కంపెనీ ఏర్పాటుకు అనుమతి మంజూరైన స్థలం ఇచ్చిన తొమ్మిది మందికి చెల్లింపుల సమస్య పరిష్కారం కాకపోవడంతో పని ఇంకా ప్రారంభం కాలేదని అన్నారు. ఈ సమస్యను త్వరగా పరిష్కరించి మిథాని కంపెనీ ఏర్పాటు ప్రక్రియ త్వరగా మొదలయ్యేలా చూస్తానని హామీ ఇచ్చారు. ఇఫ్కో కిసాన్ ఎస్ఈజెడ్లో రెండు వేల ఎనిమిది వందల ఎకరాల భూమి అందుబాటులో ఉందని, ఇక్కడ కొత్త కంపెనీల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి జగన్ ద్వారా లబ్ధి పొంది ఇప్పుడు పార్టీకి ద్రోహం చేసిన వేమిరెడ్డి దంపతులకు గుణపాఠం చెప్పాలని అన్నారు. అవినీతి డబ్బుతో ఇక్కడకు వస్తున్న వేమిరెడ్డి కుటుంబానికి సరైన గుణపాఠం చెప్పాలని ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు.
ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయి. మన నియోజకవర్గం కోవూరు మొట్టమొదటి నుండి ప్రతిపక్షంలో ఉంటూ పోరాటాలు చేసిన వ్యక్తుల్ని పక్కన పెట్టి ఒక కోటీశ్వరాలను తీసుకొని వచ్చారు ఈ నియోజకవర్గానికి. నడమంత్రపు సిరి మధ్యలో కోటీశ్వరాలు అయింది. ఈరోజు ఆమెను దించారు ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి శ్రీమతి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆరు సంవత్సరాలు రాజ్యసభ తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర విలాసవంతమైన జీవితం గడిపి నెల్లూరులో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్ ఇచ్చారంటే అలిగి.
కమ్మపాలెం గ్రామవాసులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. కోవూరు నియోజకవర్గానికి ఒక గొప్ప చరిత్ర ఉంది. ఇప్పుడు కాదు, పదిహేడవ శతాబ్దం నుంచి కూడా ఇక్కడ అన్ని రంగాల్లో ప్రజలందరూ కూడా చైతన్యం పొందినటువంటి నియోజకవర్గం కోవూరు నియోజకవర్గం. కోవూరు ప్రజలు, కోవూరు అన్నటువంటిది ఈ యొక్క పదం ఎలా వచ్చింది అన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి. కోవూరు అంటే మహాలక్ష్మి, మొట్టమొదట మహాలక్ష్మి అమ్మవారు గోవు దేవతా రూపంలో పూజిస్తారు కాబట్టి ఇదంతా కూడా కొన్ని శతాబ్దాల క్రితం నాటి మాట. కోపురి అన్నటువంటి ఒక తమిళ్ పదం నుంచి మొట్టమొదట్లో మొదట్లో ఇది కోపురి కోపురి అన్నటువంటి ఈ యొక్క ఊరు పేరు కాలక్రమేణా కోవూరుగా మార్పు చెందింది అన్న విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా.
నేను ఎందుకు ఈ కోవూరు అన్నటువంటిది ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి నేల అని చెప్తున్నానంటే, ఒక్క ఉదాహరణ చెప్పాలంటే మహాకవి తిక్కన, మహాకవి తిక్కన కవిత్రయంలో ఒక ఒక్కరు ఒకరైనటువంటి వారు. తిక్కన గారితో పాటు మహాకవితో పాటు నన్నయ్య, ఎర్రాప్రగడ వీళ్ళందరితో పాటు సమకాలికుడైనటువంటి మహాకవి తిక్కన జన్మించినటువంటి స్థానం ఇటువంటి ఈ యొక్క పాటూరు నియోజ పాటూరు గ్రామం. పన్నెండు వందల ఐదవ సంవత్సరంలో జన్మించి పన్నెండు వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో పాటూరులో ఆయన కాలం చెందినటువంటి విషయం మీ అందరికీ తెలిసే ఉంటుందనుకుంటా. మనుమసిద్ధి మహారాజు కింద మనుమసిద్ధి మహారాజు నెల్లూరు ప్రాంతాన్ని పరిపాలించారు. మనుమసిద్ధి మహారాజు దగ్గర మహామంత్రిగా పనిచేసినటువంటి తిక్కన గారు సిద్ధేశ్వరాలయంలో పూజలు చేసి పెన్నానది ఒడ్డున మహాభారతంలో మొత్తం పద్దెనిమిది పర్యాయాలుంటే పదహైదు పర్యాయాల్ని ఆయన రచించినటువంటి మహాకవి మీ యొక్క కోవూరు నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఇక కోవూరు నియోజకవర్గంలో అక్షరాస్యతకు కానీ వస్తే లిటరసీ కోవూరులో డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఐదు శాతం మంది, నూటికి డెబ్బై ఐదు మంది ఇక్కడ అక్షరాస్యులే, చదువుకున్నటువంటి వాళ్లే. కానీ భారతదేశ యావరేజ్ సరాసరి అరవై ఏడు శాతం, అరవై ఏడు శాతానికి కోవూరులో డెబ్బై నాలుగు పాయింట్ ఐదు శాతం ఉంది.